నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి బ్లౌజ్కి లైనింగ్ బ్లౌజ్కి హ్యాండ్స్ పర్ఫెక్ట్గా ఫిట్ అయ్యేటట్టు ఎటువంటి ముడతలు రాకుండా ఎలా కట్ చేయాలి మెజర్మెంట్స్తో సహా ఈ వీడియోలో మీకు క్లియర్గా అర్థమయ్యేలా చూపిస్తాను. దానికోసమని ఇది మెజర్మెంట్ blouse అనమాట. ఇది వచ్చేసి blouse పీసు, ఇది వచ్చేసి లైనింగ్ పీసు. లైనింగ్ పీస్ని నీట్గా తడిపి ఆరబెట్టి ఐరన్ చేసి పెట్టాను. దీనికోసమని ముందుగా మనం లైనింగ్నే కట్ చేసుకోవాలి. డైరెక్ట్గా blouse పీస్ని అయితే కట్ చేయకూడదు. దీన్ని ఇలాగా నాలుగు మడతలు వచ్చేటట్టు ఇలా వేసుకోవాలి. చూసారు కదా, రెండు ఓపెన్ వచ్చేసాయి, రెండు అలాగే ఫోల్డింగ్ చేయటం వల్ల జాయింట్ వచ్చేసింది. ఇది ఈ చివరి వైపు ఉండేటట్టు తీసుకోవాలి. ఈ ఫోల్డింగ్స్ మన వైపు ఉండేటట్టు చూసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్కి అంచు వచ్చింది కాబట్టి అంచు దగ్గర హెమ్మింగ్ చేసే పని లేకుండా ఫోల్డింగ్ చేసేస్తాను కాబట్టి దానికోసమని హాఫ్ ఇంచ్ ఇక్కడ మెజర్మెంట్ డ్రా చేసుకోవాలి. ఇలాగా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుల కోసమని ఫోల్డింగ్ కోసమని లైన్ గీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవు అలాగే లూజు చూసుకోవాలి. దానికోసమని ఏదైతే ఆది blouse ఉందో దాన్ని తీసుకొని కొలుచుకోవాలి. అందరికీ ఒకేలా ఉండదు కదండి, దానికోసమని మెజర్మెంట్ బ్లౌజ్ని చూసుకొని మనం కట్ చేసుకోవాలి. blouse పీస్ ఎప్పుడు కూడా ఇలా డైరెక్ట్గా మెజర్మెంట్ తీసుకోకూడదు, ఇలా రివర్స్లో తిరిగేసుకొని మనం మెజర్మెంట్స్ తీసుకోవాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. హ్యాండ్ పొడవు వచ్చేసి ఇప్పుడు ఇక్కడ జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ దగ్గర నుంచి హ్యాండ్ పొడవు ఎంతైతే ఉందో ఇలా టేప్తో కొలుచుకొని చూసుకోవాలి. బ్లౌజ్ హ్యాండ్ పొడవు వచ్చేసి ఆరున్నర ఇంచీలు ఉంది. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి ఈ సెంటర్ దగ్గర నుంచి ఈ స్టిచ్చింగ్ ఉంది కదా, ఈ కుట్టు అయితే ఉందో ఇక్కడ వరకు చూసుకోవాలి. ఆరు ఇంచీలు ఉంది. పొడవు వచ్చేసి ఆరున్నర ఇంచీలు కదా, అక్కడ డాట్ పెట్టేసుకోవాలి. లూజ్ వచ్చేసి ఆరు ఇంచీలు ఉంది కదా, అక్కడ డాట్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు పొడవు తీసుకున్నాము, అలాగే హ్యాండ్ లూజ్ కూడా తీసుకున్నాము. ఇప్పుడు రౌండ్ తీసుకోవాలి, అలాగే చంక వైపు కూడా మెజర్మెంట్ తీసుకోవాలి. దానికోసమని ఇక్కడ మనం ఆరున్నర ఇంచులు పొడవు తీసుకున్నాం కదా, అలాగే ఈ చంక వైపు హ్యాండ్ లోపల వైపు అయితే మూడు ఇంచులు అయితే సరిపోతుంది. మూడు మూడున్నర ఇంచులు అయితే సరిపోతుంది. మూడున్నర ఇంచుల దగ్గర డాట్ పెట్టుకొని ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఇక్కడ ఆరు ఇంచీలు వచ్చింది కదా, అలాగే హ్యాండ్ కొంచెం పైకి వచ్చేసరికి కొంచెం లావుగా ఉంటుంది కాబట్టి సేమ్ సైజ్ అయితే టైట్ అయిపోయే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి, వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఐదు ఇంచీలు వచ్చింది అనుకోండి, ఇక్కడ ఆరు ఇంచీలు పెట్టుకోవాలి. ఇక్కడ ఆరు ఇంచీలు వచ్చింది అనుకోండి, ఇక్కడ ఏడు ఇంచీలు పెట్టుకోవాలి. అలాగా వన్ ఇంచ్ యాడ్ చేసుకొని మనం డ్రా చేసుకోవాలి. కరెక్ట్గా ఏడు ఇంచీల దగ్గర డాట్ పెట్టాను. ఇక్కడ ఆరు వచ్చింది కదా, అందుకని ఇక్కడ ఏడు ఇంచీల దగ్గర డాట్ పెట్టుకున్నాను. దీన్ని ఒక లైన్ గీసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ కరెక్ట్గా మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఎవరైనా చేసే పొరపాట్లు ఇక్కడే చేస్తారు. ఇక్కడ మనం కరెక్ట్గా కానీ గీసుకోకపోతే, డ్రాయింగ్ చేసుకోకపోతే ముడతలు వచ్చే అవకాశం, టైట్ వచ్చే అవకాశం, ఎటువంటి ప్రాబ్లం అయినా హ్యాండ్కి ఇక్కడే వస్తుంది. దానికోసమని బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర డాట్ పెట్టుకోవాలి, కరెక్ట్గా వన్ ఇంచ్ దగ్గర. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని మనం రౌండ్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకున్న తర్వాత మనకి కరెక్ట్ మెజర్మెంట్ ఇక్కడికి వచ్చింది కాబట్టి ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చులు ఉండాలి కాబట్టి దానికోసమని రెండు ఇంచీలు ఖర్చుల దగ్గర డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఖర్చులు వచ్చింది, అలాగే మెజర్మెంట్ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ మనం ఫ్రంట్ హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి కొంచెం లో తీయాలి, డౌన్ తీయాలి. బ్యాక్ పార్ట్కి వేరే ఉంటుంది, ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి కొంచెం లోతు ఉండాలి కాబట్టి బ్లౌజ్కి ఇప్పుడు ఫ్రంట్ కూడా వచ్చేటట్టు లోతు తీసుకోవాలి. ఇప్పుడు సెంటర్లో ఒక డాట్ ఇలా ఒక లైన్ గీసుకోవాలి. ఇలా గీసుకోవటం వల్ల మనకు మెజర్మెంట్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ లైన్ గీసుకున్నాం కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ దగ్గర డాట్ పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా హాఫ్ ఇంచ్ దగ్గర డాట్ పెట్టుకొని ఈ డాట్ని బేస్ చేసుకొని ఇలాగ ఒక రౌండ్ గీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎక్స్ట్రా పాదం ఖర్చు ఉంచుకొని కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ సెంటర్లో ఒక చిన్న కట్స్ ఇచ్చుకోవాలి.
ఇప్పుడు లోతు ఏదైతే మనం డ్రాయింగ్ చేసామో దాన్ని కూడా కట్ చేసేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడం కోసం ఇలా చిన్న కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫోల్డింగ్ చేసి చూడండి, డిఫరెన్స్ తెలుస్తుంది. కరెక్ట్గా మెజర్మెంట్ పర్ఫెక్ట్గా వచ్చింది కదండి. ఇలా ఈ విధంగా కానీ మీరు డ్రాయింగ్ చేసుకొని కట్ చేసుకుంటే హ్యాండ్స్ ఎటువంటి ముడతలు కానీ టైట్ రావడం కానీ లూజ్ రావడం కానీ అటువంటి ఏ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది blouse అనేది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.